ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరి ఒక పాట పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం. సమస్తము ఆయన ద్వారా కలిగింది, ఆయన లేక ఏది కలగలేదు కనుక పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం.
స్తోత్రం.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటపడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటపడగానే, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో.
స్తోత్రం. చప్పట్లు కొడదాం. స్తోత్రం.
ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
స్తోత్రం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. స్తోత్రం. ఆమేన్. స్తోత్రం.
పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన నీ చేయు ప్రశాంత వేళ. పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన నీ చేయు ప్రశాంత వేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో,
ప్రతి ఒక్కరం పాడదాం.
ఏమౌదునో
స్తోత్రం. జయించిన వారితో కలిసి ఆయన సింహాసనం. స్తోత్రం.
జయించిన వారితో కలిసి నీ సింహాసనమునే చేరగా, జయించిన వారితో కలిసి నీ సింహాసనమునే చేరగా, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలు నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలు నన్ను పిలిచే ఆ శుభవేళ. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరం పాడుదాం. ప్రతి ఒక్కరం
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే,
చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడదాం. స్తోత్రం.
హల్లెలూయా.
జయించిన వారితో కలిసి నీ సింహాసనము నే చేరగా, జయించిన వారితో కలిసి నీ సింహాసనము నే చేరగా, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలు నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలు నన్ను పిలిచే ఆ శుభవేళ.
ప్రతి ఒక్కరు చేతులు పైకెత్తి పాడుచు,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా,
ప్రతి ఒక్కరు నోరు తెరిచి పాడవలసిందిగా కోరుచున్నాం.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన, నీకే నీకే నా అభిషేకము, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా అభిషేకము, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా,
ప్రతి ఒక్కరు నోరు తెరిచి పాడవలసిందిగా కోరుచున్నాం.
హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
మరి ఒక పాట పాడుచు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దయచేసి హిందీ పాట పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం. ఉదయకాలం దైవజనులు చక్కగా అభిషేకం గురించి అద్భుత రీతిగా మరి మాట్లాడారు. నిజంగా అటువంటి ఆత్మ అభిషేకమును మనం పొందుకొనున్నట్లు అడుగునట్లు మరి ఆత్మచేత నన్ను నింపు ప్రభా, నీ కొరకు నేను సాక్షిగా నేను స్తుతిస్తూ బ్రతుకుతానని పలుకుతూ చెప్పబడిన మాట హిందీ పాట. దయచేసి పాటల షీట్లోంచి 10వ పాట పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తాం. చాలామంది ముంబై వాళ్ళు వెళ్ళి వస్తున్న వారు, హిందీ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక వచ్చిన వారు కలిసి దయచేసి పాడటానికి ప్రయత్నించండి. మనమందరం ఏకముగా కూడి ప్రభువుని ఘనపరుస్తాం. ఆత్మచేత అభిషేకించబడాలి ప్రభు, నన్ను నీ ఆత్మతో నింపు ప్రభు అని ఆ మనసుతో పాడదాము. దేవుడు తప్పక అడుగువారికి తన కృపను, తన ఆత్మను నిశ్చయముగా అనుగ్రహిస్తారు. దేవునికి స్తోత్రం.
కొద్దిగా తగ్గి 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 ఒక కాడి. స్తోత్రం, హల్లెలూయా.
आत्मा से भर, जहाँ भी मैं जाऊँ गीत तेरे गाऊं, जहाँ भी मैं जाऊँ गीत तेरे गाऊं, ऐसा यीशु कर दे मुझे।
చేతులు పైకెత్తి కొడదాం.
आत्मा से, आत्मा से, आत्मा से भर दे मुझे, पवित्र आत्मा से भर दे मुझे,
గ్లోరీ.
आत्मा से भर दे मुझे, पवित्र आत्मा से भर दे मुझे।